మహాభారతంలో ఎన్నో అద్భుతమైన కథలున్నాయి కదా, ఇది అలాంటిదే. ఒకవైపు అహంకారంతో నిండిన యువరాజు, మరోవైపు తన అసలు రూపాన్ని దాచుకొని అజ్ఞాతవాసంలో ఉన్న ఒక మహాయోధుడు. వీళ్ళిద్దరి కథలో అహంకారం గెల్చిందా లేక పరాక్రమం నిల్చిందా? పదండి, ఈ కథలోకి వెళ్ళిపోదాం.
కథకు రంగం సిద్ధమైంది. చూడండి, ఒకవైపు శత్రువులు ముట్టడించిన రాజ్యం, మధ్యలో మాటలకే పరిమితమైన ఓ యువరాజు గొప్పలు, కాని వీటన్నిటి వెనుక ఎవరికీ తెలియకుండా దాగి ఉన్న ఒక రహస్య యోధుడు. ఈ మూడు కలిస్తే కథెలా ఉంటుందో ఊహించుకోండి. ఇక్కడే ఓ పెద్ద మలుపు రాబోతోంది.
సరే, ఇప్పుడు అస్సలు కథలోకి వెళ్దాం. కౌరవ సైన్యం, అది మామూలు సైన్యం కాదు. దుర్యోధనుడి నాయకత్వంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు లాంటి మహామహులున్నారు. వాళ్లంతా కలిసి ఓ చిన్న రాజ్యం, మత్స్యరాజ్యం మీద పడ్డారు. ఎందుకో తెలుసా? ఆ రాజ్యం యొక్క గోసంపదను దోచుకోవడానికి. ఒకవైపు అంత పెద్ద సైన్యం, మరోవైపు ఈ చిన్న రాజ్యం. అసలు పోరాటం ఎలా ఉంటుందో కదా!
అంతలోనే ఆ రాజభవనమంతా గందరగోళం. పశువుల కాపరులు భయంతో వణికిపోతూ పరుగెత్తుకొచ్చారు. మహారాజా, కౌరవులు మన గోవుల్ను తరలించుకుపోతున్నారు, కాపాడండి అని అరుస్తున్నారు. వాళ్లందరి ఆశ ఒక్కరిమీదే ఉంది, రాకుమారుడు ఉత్తరుడు మీద. సభ మొత్తం నిశ్శబ్దంగా, ఆందోళనగా మారిపోయింది.
ఇప్పుడు అందరి కళ్ళు ఆ రాకుమారుడు ఉత్తరుడిమీదే ఉన్నాయి. ఆయనగారికి ధైర్యం కన్నా అహంకారమే కాస్త ఎక్కువ. నేను చూసుకుంటా అనే ధీమాతో ఉన్నాడు. రాజ్యానికి రక్షకుడుగా నిలబడాల్సిన సమయం వచ్చింది కదా. కాని అంతలోనే ఓ చిన్న ఊహించని సమస్య ఎదురైంది.
ఆ ఉత్తరకుమారుడు ఏమన్నాడో తెలుసా? నేనొక్కణ్ణి చాలు, కౌరవ సైన్యాన్ని చెల్లాచెదురు చేస్తా. వాళ్లు నన్ను చూస్తే సాక్షాత్తు అర్జునుడే వచ్చాడని భయపడాలి అని పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. కాని ఆ మాటలు చెప్పి ఒక్క క్షణం కూడా అవ్వలేదు, అప్పుడే తట్టాడు. అయ్యో, నా రథం నడపడానికి సారథి ఎవరు అని. చూశారా, ఎంత పెద్ద యోధుడైనా సారథి లేకపోతే కష్టం కదా.
సరే, ఇప్పుడు సారథి కావాలి. మరి ఆ సమస్యకు పరిష్కారం ఎక్కడినుంచో రాలేదు. ఆ రాజభవనంలోనే కళ్ల ముందే ఉంది. కాని ఎవ్వరూ ఊహించని రూపంలో. ఇక్కడే కథ మొత్తం మలుపు తిరుగుతోంది. ఎవరా సారథి?
అప్పుడు ఒక పేరు ముందుకొచ్చింది, బృహన్నల. ఇంతకీ ఎవరీ బృహన్నల? ఆస్థానంలో అందరికీ తెలిసిందేంటంటే తను అంతఃపురంలో నాట్యం నేర్పించే ఒక నపుంసకురాలు. అంతే. ఈ పేరు వినగానే ఉత్తరకుమారుడు పగలబడి నవ్వాడు. ఏంటి, నాట్యం చేసే ఆమె నా రథసారథా అని ఎగతాళి చేశాడు. పాపం, తన పక్కనే నిలబడింది మహాభారతంలోనే అత్యంత గొప్ప యోధుడని ఆ అహంకారంలో గుర్తించలేకపోయాడు. అయితే ఉత్తరుడు చెల్లెలు ఉత్తర పట్టుబట్టింది. లేదు అన్నయ్య, బృహన్నలకు సారథ్యం తెలుసు అని చెప్పి ఒప్పించింది. ఇక తప్పక ఉత్తరుడు అయిష్టంగానే సరే అన్నాడు.
మరోవైపు చూడండి, బృహన్నల రూపంలో ఉన్న అర్జునుడు ఏమాత్రం తొనకకుండా చాలా ప్రశాంతంగా బాధ్యతను తీసుకుని రాజరథాన్ని యుద్ధానికి సిద్ధం చేశాడు. అసలైన యోధుడి లక్షణం అదే కదా. సరే, రథం సిద్ధమైంది. ఇద్దరూ యుద్ధభూమికి బయల్దేరారు. ఇక్కడే అసలు కథ ఉంది. రాకుమారుడి మాటల ధైర్యం యుద్ధభూమిలో నిలబడుతుందా లేదా అనేది తేలిపోతుంది. ఆ కౌరవ సైన్యాన్ని దూరం నుంచి చూడగానే అదొక సైన్యంలా లేదు, సముద్రంలా ఉంది. అంత పెద్ద సైన్యాన్ని చూడగానే మన రాకుమారుడి గుండె జారిపోయింది. ఇందాకటి గర్వం, గొప్పలు అన్నీ గాలికి కొట్టుకుపోయాయి. ప్రాణభయంతో, అమ్మా, నేను వాళ్లతో పోరాడలేను, వెంటనే రథం వెనక్కి తిప్పు అని గట్టిగా అరిచాడు. అతని భయం అక్కడితో ఆగలేదు. ముందు బృహన్నలను ఆజ్ఞాపించాడు వెనక్కి వెళ్లమని. ఆ తర్వాత ఏమన్నాడో తెలుసా? అనవసరంగా చావడం కన్నా బతుకుంటే బలుసాకు తిని బతుకొచ్చు అని అరిచాడు. అంతటితో ఆగకుండా ఏకంగా రథం మీదనుంచి దూకేసి పారిపోవడం మొదలుపెట్టాడు. కాని బృహన్నల చాలా ప్రశాంతంగా రథమాపి పారిపోతున్న రాకుమారుడిని వెంటపడి పట్టుకుంది. ఈ సీన్ తలుచుకుంటే కొంచెం నవ్వొస్తుంది, కొంచెం జాలి కూడా వేస్తుంది. ఇప్పటివరకు చూసింది ఒకెత్తు, ఇక నుంచి చూడబోయేది మరొక ఎత్తు. కథలో అతిపెద్ద మలుపు రాబోతోంది. ఆ రహస్య సారథి ఎవరో బయటపడే సమయమొచ్చేసింది. ఇప్పుడు బృహన్నల కంట్రోల్ తీసుకుంది. భయంతో వణికిపోతున్న ఉత్తరుడితో, నువ్వు భయపడకు, యుద్ధం నేను చేస్తాను అని చెప్పింది. రథాన్ని నేరుగా శ్మశానంలో ఉన్న ఒక శమీవృక్షం దగ్గరకు తీసుకెళ్ళింది. ఆ చెట్టుమీద ఉన్నది శవం కాదని, పాండవుల దివ్యమైన ఆయుధాలని చెప్పింది. అక్కడే ఆ శమీవృక్షం దగ్గర ఆ అద్భుతమైన నిజం బయటపడింది. బృహన్నల చెప్పింది, నేనే అర్జునుణ్ణి అని. అంతేకాదు, ఆ స్థానంలో వంటవాడిగా ఉన్నది భీముడని, గుర్రపుశాలలో పనిచేసేది నకులుడని, పశువుల కాపరి సహదేవుడని, సైరంధ్రిగా ఉన్నది సాక్షాత్తు ద్రౌపది అని చెప్పింది. వారి అజ్ఞాతవాసంలో అది చివరి రోజు. ఈ మాటలు విన్న ఉత్తరకుమారుడు షాకైపోయాడు. నోట మాట రాలేదు. ఉత్తరుడికి నమ్మకం కలగడానికి అర్జునుడు తన 10 పేర్లను చెప్పాడు. అర్జునుడు, ఫల్గునుడు, కిరీటి, శ్వేతవాహనుడు, ఇలా ప్రతి పేరు వెనుక ఒక కథ, ఒక పరాక్రమం ఉన్నాయి. ఆ 10 పేర్లూ చెప్పడంతో బృహన్నల అనే వేషం తొలగిపోయి అసలైన యోధుడు అర్జునుడు మళ్లీ మన ముందుకొచ్చాడు. సరే, అర్జునుడొచ్చేశాడు. ఇప్పుడు అతని చేతిలోకి రాబోయే ఆయుధం గురించి మాట్లాడుకుందాం. అది సాధారణమైనది కాదు. ఆ ఆయుధం పేరు గాండీవం. రాబోయే యుద్ధం ఎంత భయంకరంగా ఉండబోతోందో చెప్పడానికి ఈ ధనుస్సు ఒక సంకేతం.
ఈ గాండీవం కథ వింటే ఆశ్చర్యపోతారు. ఇది కేవలం ఓ విల్లు కాదు, ఒక మహావారసత్వం. మొదట సృష్టికర్త బ్రహ్మ దగ్గర 1000 సంవత్సరాలు, ఆ తరువాత ప్రజాపతి దగ్గర, ఇంద్రుడి దగ్గర, సోముడి దగ్గర, వరుణుడి దగ్గర ఇలా ఎందరో దేవతల చేతులు మారి చివరికి అగ్నిదేవుడి ద్వారా అర్జునుడి చేతికి వచ్చింది. దాని చరిత్రే దాని శక్తికి నిదర్శనం.
ఇప్పుడు చూడండి, సీన్ మొత్తం రివర్స్ అయింది. చేతిలో గాండీవంతో అర్జునుడు సిద్ధంగా ఉన్నాడు. భయంతో పారిపోయిన ఉత్తరకుమారుడి వైపు తిరిగి, ఇప్పుడు నువ్వు నా సారథివి అన్నాడు. అప్పటిదాకా గర్వంతో విర్రవీగిన రాకుమారుడు ఇప్పుడు వినయంతో, ఆశ్చర్యంతో ఆ మహాయోధుడికి సారథిగా పగ్గాడు చేపట్టాడు. అద్భుతం కదా!
ఈ కథ మనకు చాలా నేర్పుతుంది. నిజమైన వీరత్వం గొప్పలు చెప్పుకోవడంలో కాదు, సరైన సమయంలో ధైర్యంగా నిలబడడంలో ఉంటుందని. సరే, ఇప్పుడు అసలైన ప్రశ్న మొదలైంది. ఒకవైపు భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు లాంటి మహారథులతో నిండిన సైన్యం. మరోవైపు ఒక్కడే అర్జునుడు. ఎంత గొప్ప యోధుడైనా సరే ఒక్కడే ఇంత పెద్ద సైన్యాన్ని ఓడించగలడా? ఆ అసాధ్యాన్ని అర్జునుడు ఎలా సుసాధ్యం చేశాడనేది అదే అసలైన కథ.